श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां विषये बवरोगिणां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुदेवसुतं देवं कंसचानूरमर्तनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुकुलदेवताभ्यो नमः प्रतिवर मीयुक् గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి రిషభ రాశికి మారుతున్నారు ప్రపంచమంతా నివసించే కన్యా రాశి మిత్రులారా మీకు ఈ యొక్క గురు పేర్చే గురు స్థానం మారడం వల్ల జరిగే ఆ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గత కొన్నేళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కన్యా రాశి వారికి ఈ గురు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది గురు భగవానుడు మీ రాశిని మరియు మూడవ ఇంటి అయినటువంటి మరియు తొమ్మిదవ ఇంటిని చూస్తున్నాడు ఇది ఉత్తమ కాలం అవుతుంది ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి సుదీర్ఘ పోరాటం తర్వాత మీ ప్రయత్నాలు లాభిస్తుంది కొత్త ఉద్యోగం పొందడానికి విదేశాల్లో ఉద్యోగం పొందడానికి పనిలో సమస్యలను పరిష్కరించుకోవడానికి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి జాయింట్ వెంచర్ ప్రారంభించడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలం వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆలోచించి ప్రారంభించండి కొత్త వాహనం కొంటారు వివాహం సంతానం లేని వారికి సంతానం ఇవన్నీ జరగబోతుంది ఇంట్లో ఆస్తి సమస్యలు సాఫీగా తీరుతుంది ఉమ్మడి మార్గంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతుంది గురు భగవానుడు స్థానం చేస్తున్నాడు కాబట్టి వ్యాపారం చేసే కన్యారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం మీరు ఈ సంవత్సరంలో ఇల్లు కట్టుకోవడం ఖాయం వాహనం కొనడం ఖాయం ఆరోగ్య విషయంలో వస్తే ఆరవ ఇంట్లో శని ఆరోగ్య సమస్యను తగ్గిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఈ సమస్యను ఉంటారు రోగ నిరోధక శక్తి సూచించే ఏడవ ఇంట్లో రాహు ఆరోగ్య సమస్యలను కలిగించిన గురు భగవాను యొక్క చూపుతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు కాస్త ఆరోగ్యం పెట్టి శ్రద్ధ మాత్రం వహించండి వివాహ ప్రయత్నాలు చేసే వారికి మంచి వివాహ భాగస్వామి జరుగుతుంది సంతానం కోసం తహతలాడేవారికి అద్భుతమైనటువంటి సంతానం జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు దంపతుల మధ్య గురు భగవానుడు కోటి లాభాన్ని ఇస్తున్నాడు రాజకీయ నాయకులకి కన్యా రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి స్ట్రెస్ మాత్రం విపరీతంగా ఉంటుంది ఊగిసలాడినా ఏదో ఒక సమయంలో లాస్ట్ సమయంలో మీరు అద్భుతాన్ని పొందే అవకాశాలు ఉంటాయి ఐటీ రంగం వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ వారికి చాలా అవుతుంది వ్యవసాయదారులకి చాలా అద్భుతం అని కూడా చెప్పచ్చు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసురగురు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాళపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాశుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాస్తమ శనిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలని పొందుతున్నారు గురు పేర్చి అనేది గురుస్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిల్లోనూ ప్రయాణిస్తూ ఉంటారు గురి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుందంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్నం మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారాలోనే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది గోత్ర గోత్రమి నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతి ఎవరు బ్రహ్మ బృహస్పతి గురువుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు పుష్పాలు పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం ఆరు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానునికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఆయనకొక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం గురు భగవానుడు మరి చక్కత్వాళ్ళు వారు స్వయంగా కలిసి ఉన్నారు కాబట్టి ఈ గురు పేర్చి రోజు మే ఒకటో తారీఖున సంవత్సర కాలం వచ్చే ఫలితాన్నిచ్చే గురు భగవానుడు పోయి మీ దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి శనగలతో మాల వేయండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమ అండ్ ఎంత వీరుంటే అంత పారాయణం చేయండి ఇంకనూ ఈ ద్వాదశ రాసుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీని ఆదరిస్తున్నటువంటి ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదర్శిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారో కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి అలా క్లిక్ చేయండి ఇంకా ఎన్నో కార్యక్రమాలని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పేర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో తీర్థానికి దగ్గరగా జీవకోణ అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది అందరూ వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి ఆ జీవనది పడుతున్నటువంటి ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము విజయోస్తు వందే మాతరం వందే మాతరం వందే మాత్రం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేశ్వరమ గురుస్వామి శరణమయ్యప్ప గత కొన్ని రోజులుగా మనం కరంగాళిమాల గురించి మనం చెప్తున్నాం కరంగాళిమాల ఈ యొక్క కరంగాళిమాలను ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా ఇది మార్కెట్లో చెప్తున్నారు ఇది అవసరమా లేదా దీనివల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే వెస్ట్రన్ గాడ్స్లలో వచ్చినటువంటి ఒక చెట్టు నూట యాభై సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెమ్స్తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరంగాళి మాల ఈ కరంగాళి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను ధారమంతరంగా కూడా ఇదే వేస్తారు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహ దోషం సంతానం లేని వారికి సంతానం లేమి ఇవన్నీ కూడా జరుగుతుంది శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది అద్భుతమైనటువంటి ఫలితాలు శత్రు జయం వ్యాపారంలో విజయం ఇంతకు దీని అంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు రాజకీయ నాయకులు వేసుకున్నాం కాదు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం ఎయిటీన్ అనే ఒక సంస్థ హైదరాబాద్ అప్సీ కూడా స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్తో సహా జర్మాలజీ సర్టిఫికేషన్తో సహా ఈ కరంగాళి మాల అనేది అందుబాటులో ఉంది కావలసిన వారు సంప్రదించండి మా నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరంగాళి మాలను పొందండి సకల ఐశ్వర్యాలను పొందండి కుబేరుని యొక్క చూపు కూడా లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు నమస్కారం